mahabharatam లోని పాత్రలలో karnudu ఒకడు. తన జీవితాంతం karnudu కర్మను నమ్మాడు. తన జీవితాన్ని చాలా ధైర్యంగా ఆస్వాదించేవాడు. తన జీవితంలో అనేక సమస్యలు, కష్టాలు ఎదుర్కొన్న వ్యక్తి. కానీ karnudu నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో. ఎలాంటి కష్టాన్నైనా ఓర్పుతో ఎలా ఎదుర్కోవాలనే విషయాన్ని mahabharatam లో కర్ణుడి ద్వారా తెలుసుకోవచ్చు. కర్ణుడి అసలు పేరు వసుషేనుడు. కుంతికి కుమారుడే అయినా ఆమె పాండురాజుకు భార్య కాకముందు ఇతను పుట్టాడు. దుర్వాసుడిచ్చిన వరాన్ని పరీక్షించడానికి ఎదురుగా కనిపిస్తున్న సూర్యున్నే ఆహ్వానించింది కుంతి. కొడుకు కనుక కవచ కుండలాలతో వెలిగిపోతూ పుట్టిన భయం కొద్దీ అతన్ని పెట్టెలో పెట్టి నీళ్ళలో విడిచిపెట్టింది. ఆ పెట్టె రథాల్ని నడుపుకొని అధిరథుడికి దొరికింది. అతని భార్య రాధకు ఆ కుర్రాన్ని చూపించాడు. బంగారంతో పుట్టాడు కనుక అతనికి వసుషేనుడు అని పేరు పెట్టుకున్నారు. అయితే karnudu గొప్పవాళ్లకు పుట్టి కూడా సూతుడిగా పెరగడం మునుపటి కర్మ ఫలితమే. వసుషేనుడు సూర్యుణ్ణి ఉపాసించి వేళ ఎవరేది అడిగినా దానం చేసేవాడు. అర్జునుడి కోసం ఇంద్రుడు వసుషేనుడి దగ్గర బ్రాహ్మణ వేషంలో వెళ్లి అతని కవచ కుండలాల్ని ఇమ్మని అడిగాడు. వాటిని ఒలిచి ఇచ్చాడు కనుకనే అతనికి karnudu, వైకర్తనుడు అనే పేర్లు వచ్చాయి. అయితే ఈ దానానికి బదులు ఒకసారి మాత్రమే పనికొచ్చే శక్తినొకదాన్ని ప్రతిదానంగా తీసుకున్నాడు karnudu. ప్రతిదానం తీసుకుంటే ఆ దానం ఎంతటిదైనా గొప్పతనాన్ని పోగొట్టుకుంటుంది. karnudu బ్రహ్మాస్త్రం అభ్యసించడానికి పరశురాముడి దగ్గరికి వెళ్ళాడు. బ్రహ్మాస్త్రాన్ని స్థిరంగా నిలిపి ఉంచుకోవడానికి సాధకుడు బ్రహ్మత్వాన్ని కలిగి ఉండాలి. ఇతను పరశు పరశురాముడితో బ్రాహ్మణునని అబద్ధం చెప్పి ఆ అస్త్రాన్ని నేర్చుకున్నాడు. ఒకరోజు గురువు శిష్యుడి తొడను తలగడగా చేసుకుని నిద్రపోయాడు. అప్పుడు ఇంద్రుడు ఒక పురుగు రూపంలో వచ్చి అతని తొడలో కన్నం పెట్టడం మొదలుపెట్టాడు. రక్తం కారుతుంది, బాగా బాధ పెడుతుంది. అయినా గురువుగారికి ఎక్కడ నిద్రభంగం కలుగు కలగకూడదని karnudu కదలకుండా బాధను భరిస్తూ కూర్చున్నాడు. ఇంతలో గురువు లేచి పరిస్థితిని మొత్తం చూశాడు. అతని ధైర్యాన్ని గమనించి, నిజం చెప్పు, నువ్వు ఎవడివి అని పరశురాముడు కర్ణుడిని నిలదీయగా karnudu నేను సూతుణ్ణి అని చెప్పాడు. కాదు, నువ్వు సూతునివి కాదు. నువ్వు నన్ను మోసం చేసి అస్త్రాన్ని పొందావు కనుక అవసరం వచ్చినప్పుడు అది నీకు గుర్తుకు రాదు. నీ మరణ సమయంలో తప్ప ఇతర సమయాల్లో అది పనిచేస్తుంది అంటూ పరశురాముడు కర్ణుడికి శాపమిచ్చాడు. ఒకసారి విజయుడనే బ్రాహ్మణుడి ఆశ్రమం దగ్గర అస్త్రాభ్యాసం చేస్తున్న karnudu అజ్ఞానం కొద్దీ, అజాగ్రత్త కొద్దీ ఆ బ్రాహ్మణుడి హోమధేనువు తాలూకు దూడను చంపాడు. అది చూసి విజయుడు అజాగ్రత్తతో నువ్వు బాణాలను వేసి నా హోమధేను బిడ్డని చంపావు గనుక యుద్ధవేళ నీ రథచక్రం గోతిలో కూరుకుపోయి ప్రాణాంతకరమైన భయానికి గురవుతావు అని శపించాడు. పాండవ కౌరవుల అస్త్రకళా ప్రదర్శనలలో కర్ణుణ్ణి చూసి దుర్యోధనుడు తనకు అర్జున్ని ఎదిరించేవాడు దొరికాడని ఉబ్బిపోయాడు. రాజకుమారుడు కాదు కాబట్టి వాడు ఈ రంగంలోకి రాకూడదనేసరికి అతన్ని రాజుగా చేయడానికి అప్పటికప్పుడే కర్ణుణ్ణి అంగరాజ్యాధినేతగా చేశాడు. అలా కర్ణుడు రాజు కావాలనే కోరికకు అధీనమైన ఉచ్చు నీచాలను చూడకుండా అధర్మం వైపు చేరిపోయాడు. తల్లే స్వయంగా నువ్వు కౌంతేయుడు అనే చెప్పినా, అంతరాత్మ అయిన శ్రీకృష్ణుడు చెప్పినా, భీష్ముడు చెప్పినా కూడా అధర్మపరుడైన దుర్యోధనుని స్నేహాన్ని నిలబెట్టుకోవడమే సరైనదనుకున్నాడు కర్ణుడు. కర్ణుడు మహాశౌర్యం కలవాడే, మహాదానాలు చేసిన వాడే. శౌర్యము, వీరత్వము, దానగుణము గొప్ప ధర్మాలే. కానీ ఒక ధర్మం మరో ధర్మంతో వ్యతిరేకించేలా ప్రవర్తిస్తే ముందు చెప్పిన ధర్మాలన్నీ వ్యర్థమైపోతాయి.